ముందుకు పోయా.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని నంజల ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఉపయోగించాలి, తిరిగి రాక నీళ్లు పోయకూడదు. 12వ రౌండ్ 2000 స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు, దూరంగా ఉండండి ఇతరులు.
దూరం చేత కూడా గట్టిగానే తాగుతున్నాయి మరి.
ఒక చేతితో 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. మూడవ అడుగుల దూరాన్ని 11 నిమిషముల 8 సెకండ్ల స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దూరంగా ఉండాలి. వారు చెన్నాకొండ ఒక 3 నిమిషములు ఉన్నది. సమయము 3 నిమిషములు ఉన్నది.
త్వరగా బాగా ఊపుతాడు.
దూరాన్ని 12 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. ఈ రౌండ్ లో 183 అడుగుల మూడవ స్థానంలో కొనసాగుతారు. కర్రతో కొట్టకూడదు. నిమిషం ఉన్నది. సమయము 1 నిమిషం ఉన్నది.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి. 30 సెకండ్లు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 151 అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 151 అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. మేము తీసుకెళ్ళాలి. నాగరాజు రెడ్డి ఆటో దగ్గరికి వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చే జత కూడా వీరి జత, వీళ్ళు వెళ్ళి ఆ జత. శ్రీ రామలింగేశ్వర స్వామి దూరము 3783వ స్థానంలో కొనసాగుతున్నది. ఒక 10 నిమిషాల్లో ఆ జత వస్తుంది. ఈ జతే వీళ్ళు అక్కడ కట్టేసి అటు తీసుకురావాలి.